హమాస్ ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణకి ఒప్పించినటువంటి ట్రంప్ అంశాలు లేదా ట్రంప్ ఫార్మాట్ ఏదైతే ఉందో అది వర్కౌట్ అయింది. ఈ విషయంలో ఇప్పుడు ఇజ్రాయెల్లో పర్యటిస్తున్నటువంటి ట్రంప్కి ఇజ్రాయెల్ పార్లమెంట్లో ఘన స్వాగతం లభించింది. 2 నిమిషాలు ఆయనకి స్టాండింగ్ ఓవేషన్ అయితే ఇచ్చారు. నిలబడి కరతాళ ధ్వనులు అయితే కొట్టడం జరిగింది, చప్పట్లు కొడుతూనే ఉన్నారు. అయితే పార్లమెంట్లో అనుకోని సంఘటన జరిగింది ట్రంప్కి. అక్కడ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఆయన మైకి దగ్గరికి వెళ్ళి thank you BB, గొప్ప పని చేశావు, మధ్యప్రాచ్యంలో శాంతి నెలకొంది నీ దయ వల్ల అంటూ బెంజమిన్ నెతన్యాహుని పొగుడుతున్నారు. అంతకుముందే ట్రంప్ను కూడా అందరూ పొగిడేశారు. ఇలాంటి తరుణంలో ఒక్కసారిగా పార్లమెంట్ సభలో కొంతమంది ఎంపీలు నిరసనలు వ్యక్తం చేశారు. మారణ హోమం చేసావు నువ్వు, మారణ హోమం చేసావు అంటూ నిరసనలు వ్యక్తం చేయడంతో కొంచెం ట్రంప్ అయితే ఒక ఎంత షాక్కు గురయ్యాడు, ఆశ్చర్యం పోయాడు. ఆ తర్వాత ఏమొచ్చేసి అప్పటికే స్పీకర్ తేరుకొని ఆ నిరసనలు తెలుపుతున్నటువంటి వారందరినీ కూడా బయటికి పంపించమని సెక్యూరిటీకి చెప్తే సెక్యూరిటీ వాళ్ళని బయటికి పంపించేశారు. వాళ్ళకి బయటికి పంపించేసి స్పీకర్ వచ్చి కొంచెం క్షమాపణలు చెప్పాడు ఆయనకి, క్షమించండి అంటూ. పర్వాలేదు, మీ పని మీరు బాగా చేశారు అని ట్రంప్ అనేసరికి అందరూ కూడా నవ్వులతో ఆ సభలోనైతే మునిగిపోయారు.